నమస్తే అండి, నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడాను ఒక స్టోరీ చెప్తాను. స్టోరీ చెప్పబోయే ముందు నాకు సపోర్ట్ చేసే అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇక నా కామెంట్లు అయితే మీకు 1 గంటే ఇస్తున్నారు, 1.5 గంట ఇస్తున్నారు టైం. కాబట్టి 7 గంటల లోపలే నేను కామెంట్ పెట్టడానికి రెడీ అవుతున్నాను. స్టిక్ అయిన వరకు పెడుతున్నాను, ఆ తర్వాత పెట్టిన స్టిక్ అవ్వట్లేదు టైం అయిపోయిన తర్వాత. ఇంతకన్నా నేనేం చేయలేకపోతున్నాను. నాకు వీలైనంత వరకు లైవ్లోకి వచ్చి సపోర్ట్ చేస్తున్నాను. ఎప్పటిదాకా ఇస్తారో ఇట్లాగా చాలామందికి ఇప్పటికీ స్టిక్ కావడం లేదు కామెంట్స్ మావి కూడాను అంటున్నారు. కాబట్టి ఈ రూల్స్ మారినందువల్ల ఏమో, అందుకని ఈ విషయాలన్నీ తెలియజేస్తున్నాను. నాకు సపోర్ట్ చేసే అందరికీను ధన్యవాదాలు. ఈరోజైతే ఒక స్టోరీ చెప్పుకుందాం. ఈ స్టోరీలో ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు, రాజారావు, రామారావు ఇద్దరు. ఇద్దరు 6 సంవత్సరాల క్రితము రిటైర్ అయిపోయి ఉంటారు. ఒకే కంపెనీలో, అంటే ఒకే ఆఫీసులో జాబ్ చేస్తూ ఒక సిటీలో. ఆ సిటీలో వేరు వేరు ప్రాంతాల్లో దూరంగా ఉన్నందువల్ల ఎప్పుడు వాళ్ళు అనుకున్నప్పుడల్లా కలుసుకునే వీలు లేకుండా ఎప్పుడైనా ఫోన్లో మాట్లాడుకుంటూ అట్లా ఉండేవాళ్ళు. ఒకరోజు రామారావు దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. అంటే ఈ రిటైర్ అయిపోయిన 6 సంవత్సరాల తర్వాత, నేను గృహప్రవేశం చేస్తున్నాను పలానా రోజు రమ్మని చెప్పని ఫోన్ చేస్తాడు రామారావు. ఈ రాజారావు సరే అని చెప్పి తర్వాత ఆలోచనలో పడతాడు. జాబ్ చేసేటప్పుడే తనకు ఒక ఇల్లు ఉంది కదా, మళ్ళా రెండో ఇల్లు ఎందుకు, పిల్లలేమో ఇద్దరు కొడుకులే, ఇద్దరు ఎప్పుడో సెటిల్ అయిపోయారు, ఒకరు డాక్టరు ఒకరు ఇంజనీర్గా ఆస్ట్రేలియాలో అమెరికాలో సెటిల్ అయిపోయారు. ఇక వాళ్ళ పిల్లలు కూడాను పెద్దోళ్ళు కూడా అయిపోతున్నారు, మనోళ్ళు మనోరాళ్ళు. ఇంకా వాళ్ళు ఇక్కడికి వచ్చేది కూడా లేదు కదా, వీళ్ళెందుకు ఇంకా మళ్ళా రెండో ఇల్లు కొనుక్కోవడం అని ఈయన చాలా సందేహాలతోటి అనుకుంటూ ఉంటాడు. తర్వాత ఆ రోజు వచ్చింది గృహప్రవేశం రోజు. తర్వాత అతను బస్ ఎక్కి అక్కడికి పోతాడు గృహప్రవేశానికి. వెళ్ళిన తర్వాత ఆ ఇల్లు పెద్ద ఇల్లు, అంటే పాతదే, దాన్ని ఈయన కొనుక్కుని దాన్ని రీమోడల్ చేస్తాడనమాట. చేసి ఆ ముందు పక్క అంటే పెయింట్స్ అన్నీ వేసేసి కొత్త బిల్డింగ్ లాగా చేసి ఆ ముందు పక్క చెట్లు అన్నీ నాటి మంచి పూల మొక్కలతోటి ఆహ్లాదకరంగా ఆ ఇల్లు ఉంటుంది. ఇక ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఇల్లంతా చూస్తే అన్నీ రూములు రూములుగా చేసి ఉంటాయి. ఒక్కొక్క రూమ్లో 2 బెడ్లు, అంటే 2 మంచాలు, 2 బెడ్లు, ఒక టీవీ, అటాచ్డ్ బాత్రూము, ఇక ఇద్దరు మనుషులకి ఎలా ఉండాలో అన్నట్లుగా ఏర్పాటు చేసి ఉంటుంది.
ఈయనకి అర్థం కాదు, ఏంటి ఈ రూమ్లు ఏంటి, ఈ బెడ్లేంటి, ఇవన్నీ ఏంటి అని అర్థం కాదు. తర్వాత కాసేపటికి వాళ్ళ భార్య వస్తుంది, రామారావు భార్య వస్తుంది. వచ్చి అన్నయ్య గారు బాగున్నారా, ఎలా ఉన్నారు, వదిన్ని తీసుకురాలేదా అని అడుగుతుంది. మనవలు మనవరాళ్ళు అందరూ ఉన్నారు కదమ్మా పిల్లల ఇంట్లో, ఇక ఆమెకి తీరిక లేదు, ఇంట్లో వాళ్ళని చూసుకోను, వాళ్ళకి అన్నీ చేసి పెట్టడం ఇవన్నీ పనులు ఉన్నాయి కదా, అందుకే రాలేకపోయింది, నేను ఒక్కడనే వచ్చాను అని చెప్పుద్ది. ఆ తర్వాత గృహప్రవేశం స్టార్ట్ చేస్తారు. పూజ అంతా అయిపోయిన తర్వాత భోజనాలు కూడా ఏర్పాటు చేస్తారు. ఇక భోజనాలు ఆంధ్ర భోజనం అంటే అన్నము, సాంబారు, పులిహోర, రసము, ఇంకా తాళింపని, 2 రకాల కూరలు, గడ్డ పెరుగు, ఇక ఊరమిరపకాయలు, ఊరగాయలు, రకరకాల వంటలతో ఒక పాయసం చేస్తారు. ఆ తర్వాత చివర్లో అరటి పండు కూడా పెడతారు, తాంబూలం ఇస్తారు. ఇక చాలా రోజులకు ఒక మంచి భోజనం తిన్నాను అనుకొని రాజారావు అనుకుంటుంటాడు. ఇక అందరూ వచ్చిన వాళ్ళంతా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత రాజారావు రూమ్లోకి తీసుకుపోయి అతన్ని అడగతాడు రామారావుని, అవును ఈ ఇల్లేంటి, గృహప్రవేశం ఏంటి, మళ్ళా ఈ రూములు రూములుగా చేసి బెడ్లేంటి, అటాచ్డ్ బాత్రూమ్, ఇవన్నీ సందేహాలన్నీ అడుగుతాడు. ముందు ఒక ఇల్లు ఉంది, నీ కొడుకులు ఎలాగో సెటిల్ అయిపోయారు, ఇంకెందుకు అని అంటే అప్పుడు చెప్తాడు, నా పిల్లలు ఎలాగో సెటిల్ అయిపోయారని నీకు ముందే తెలుసు కదా, ఇద్దరు ఒకరు అమెరికాలో ఒకరు ఆస్ట్రేలియాలో సెటిల్ అయిపోయారు, ఇక వాళ్ళు ఇక్కడికి వచ్చేది కూడా లేదు, వచ్చినా కూడాను మా తదనంతరము ఆస్తులు అమ్ముకొని పోతారే కానీ ఇక్కడ ఉండేది ఏమీ లేదు. ఇక మేమంటామా, ఒకవేళ నా భార్య కన్నా ముందు నేనే కనుక వెళ్ళిపోయాను అనుకో, నా భార్యని ఎవరు చూస్తారు? చలి ప్రదేశంలో ఉండలేదు కొడుకుల దగ్గరకు పోయి ఆ వయసులో. ఇక ఇక్కడ పుట్టింటోళ్ళ ఉండరు, ఆ వయసుకి పుట్టింటోళ్ళు ఎప్పుడో వెళ్ళిపోయి ఉంటారు, ఇక ఎవరు ఉండరు. కొడుకుల మీదే కదా ఆధారపడాల్సింది, కొడుకులే ఇతర దేశాల్లో ఉన్నారు, ఆ చలి ప్రదేశంలో నా భార్య ఉండలేదు. కాబట్టి ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. విదేశాల్లో స్థిరపడిపోయిన బిడ్డలు తల్లిదండ్రుల్ని చూసుకోవడానికి వీలు లేక, వీళ్ళు అక్కడికి పోలేక, వాళ్ళు ఇక్కడికి రాలేక, ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళకు ఒక ఆశ్రయం కల్పించాలి అన్న ఒక ఆలోచన నాకు వచ్చింది. అందుకే నేను నా పక్కనే ఉండే ఒక ఇల్లు చూశాను, పెద్ద ఇల్లు. ఆ ఇల్లుని పాత ఇల్లు కాబట్టి నాకు కొంచెం తక్కువకే వచ్చింది. నేను ఆఫీసులో జాబ్ చేసేటప్పుడు సంపాదించిన సంపాదన అయితేమి, తర్వాత రిటైర్ అయిపోయినాక వచ్చిన డబ్బులు అయితేమి, అన్నీ కూడాను పొదుపు చేసుకున్నవన్నీ కలిపి ఈ ఇల్లు కొనుక్కుని అంతా రిపేర్ చేయించి రూములు చేశాను. ఒక్కొక్క రూమ్లో ఇద్దరు ఉండేటట్టుగా, అంటే వృద్ధులు ఇద్దరు, సాయంత్రం అయితే భోజనాలు అన్నీ కలిసి చేసిన ఇద్దరు సాయంత్రానికి ఆ రూమ్లో ఉండేటట్టు, అంటే ఒకరికి ఒకరు తోడు అనమాట, మాట మంచి కోసంగా ఇద్దరు ఉండేటట్టుగా ఏర్పాటు చేసి ఇద్దరు ఉండేటట్టుగా వృద్ధులు, అటాచ్డ్ బాత్రూము, టీవీ అన్నీ వాళ్ళకి వసతులన్నీ ఏర్పాటు చేశాడు. అంటే వాళ్ళకి ఆ వృద్ధాప్యంలో తిండికి, బట్టకి, ఆరోగ్యానికి ఏ అవస్థలు పడకుండా ఉండేదానికి ఏర్పాటు చేస్తాడనమాట. ఇక నా భార్య నేను లేనప్పుడు ఆర్థిక లావాదేవీలు అవన్నీ చూసుకోలేదు కదా, అందుకని ఈ ట్రస్ట్ పెట్టి ఈ ట్రస్ట్లో ఎవరైతే సమాజ సేవ కోసం పాటుపడే వాళ్ళు ఉంటారో వాళ్ళల్లో ఒక లాయర్ని, ఒక డాక్టర్ని, ఒక బ్యాంక్ మేనేజర్ని, రోటరీ క్లబ్ మెంబర్ని వీళ్ళందరినీ యాడ్ చేశాను. ఈ ట్రస్ట్ ద్వారా అన్నీ చూసుకునేటట్టుగా, అంటే ఎవరు ఉన్నా ఎవరు లేకపోయినా ఈ వృద్ధుల్ని వీళ్ళందరూ చూసుకునేటట్టుగా, వీళ్ళ తర్వాత వీళ్ళు నియమించేవాళ్ళు, అట్లా చేశాను నేను. ఇక వృద్ధాప్యంలో ఈ వృద్ధాశ్రమంలో ఎవరెవరు చేస్తారో వాళ్ళందరి కోసంగాను ఎవరైనా కానీ ఆర్థిక సహాయం కూడా చేసేవాళ్ళు ఉంటే చేపించుకుంటాము. ఈ ఆర్థిక సహాయం చేసే వాళ్ళకు కూడాను ఇన్కమ్ ట్యాక్స్ ఫెసిలిటీ కూడా కల్పిస్తాము. ఇవన్నీ నేను ఆలోచించుకున్నాను, అందుకే నేను ఈ ఆశ్రమం పెట్టాను, వృద్ధాశ్రమం అని చెప్తాడు ఈయన వివరంగా. అంటే ఈ పిల్లలు ఇంకా ఎలాగూ రారు, వీళ్ళేమో అక్కడికి పోలేరు, ఆ చలికి పోయినా తట్టుకోలేరు. అలాంటి పరిస్థితుల్లో వృద్ధాశ్రమాలు, అనాథాశ్రమాలు ఇవన్నీ ఆశ్రయించాల్సి వస్తుంది. నా భార్యకి అలాంటి పరిస్థితి రాకూడదు అని ఈయన ముందుగానే నిర్ణయించుకుంటాడు. నిర్ణయించుకొని అంటే ఆ పిల్లల మీద అంత నమ్మకం వచ్చేసింది ఆయనకనమాట. అంటే ఇవాళ రేపు అట్లాగే ఉన్నారు కదా. ఇక ఈ రాజారావు ఈయన చెప్పిన మాటలన్నీ విని, ఈయన ఆఫీస్లో ఒకప్పుడు జాబ్ చేసేటప్పుడు ఈ పద్ధతులు ఇవన్నీ కూడా చూస్తున్నాడు. ఎందుకంటే ఆయనకి మంచితనం ఉంది, ఒకరికి సహాయం చేసే గుణం ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ఇలాంటి భావాలు ఒకటి ఉన్నాయి అంటే వృద్ధాశ్రమం ఒకటి నిర్మించాలని కానీ, అక్కడ వృద్ధులకు వసతులు కల్పించాలని కానీ ఇలాంటి భావాలన్నీ ఉన్నాయని ఇప్పుడే తెలిసి ఆయనకి. ఇక సంతోషంతో లేచి ఒకసారిగా ఆయన్ని పట్టుకొని కౌలించుకొని, ఎంత మంచి పని చేస్తున్నావు, నాకు ఇప్పుడే అర్థమైంది, నాకు ఇంత దూరం ఆలోచన రాలేదు అని ఆయన నా వంతుగా నేను కూడాను 1 లక్ష రూపాయలు విరాళం ఇస్తాను అని చెప్తాడనమాట. అంటే ఈ వృద్ధాశ్రమం విరాళాలు ద్వారా కూడాను నడపాలి కదా, అందుకని నా వంతుగా 1 లక్ష రూపాయలు నేను ఇస్తాను అంటాడు. అయ్యో అదేం లేదు, నేను పిలిచింది ఈ ఆశ్రమం అంటే ఈ గృహప్రవేశానికి పిలిచానే కానీ డబ్బుల కోసం కాదు అని అంటాడు. లేదు లేదు, నేను కూడా స్వార్థంతోనే ఇస్తున్నాను, రేపు నా పరిస్థితి కూడా అలాగే అయినప్పుడు నా భార్యకు కూడాను ఇలాంటి అవసరం వస్తుందేమో ఎవరికి తెలుసు, అందుకే నేను 1,00,000 రూపాయలు ఇస్తాను, కానీ నాకు ముందే కనుక తెలుసుంటే నేను వచ్చేటప్పుడే తీసుకొని వచ్చేవాడిని, ఇప్పుడు ఇంటికి పోయాక నేను బ్యాంకులో అకౌంట్ ద్వారా నీకు పంపిస్తాను అని చెప్పి అని అంటాడు. అని తిరిగి ఇంటికి వచ్చి తర్వాత తన భార్యకి చెప్తాడు ఈ విషయం. ఇట్లాగ రామారావు ఈ పని చేస్తున్నాడు, అందుకే గృహప్రవేశానికి పిలిచాడు, ఒక ఆశ్రమం పెట్టాడు, వృద్ధాశ్రమము అని.
ఆయన చెప్తాడు. అప్పుడు ఈ భార్య చాలా సంతోషపడ్డ, అంటే ఆయన చేసిన పని బాగుంది అని హర్షిస్తుంది. ఈ స్టోరీ అయితే 3 సంవత్సరాల నాటి స్టోరీ అండి. ఈ 3 సంవత్సరాల నాటి స్టోరీ అయినా ఇంకొక 30 సంవత్సరాలదైనా ఎప్పటికీ ఇట్లాగే ఉంటుంది స్టోరీ అనేది, జీవితాలు అనేది. ఈ జీవితానికి కథలకి ఏమీ తేడా లేదండి. కథలే జీవితాలు, జీవితాలే కథలు. కాబట్టి అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ ఒకటేగా ఉన్నాయి కాబట్టి, కాకపోతే అప్పట్లో మనకి కంటికి దగ్గరగా ఉండేది కాదు, ఇప్పుడు కంటికి దగ్గరగా అన్నీ కనిపిస్తున్నాయి కాబట్టి ఈ స్టోరీ చెప్పాను. మీకు గనక నచ్చుంటే ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.